కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం అండి. నేను డాక్టర్ movva srinivas మాట్లాడుతున్నానండి. నేను cardiologist ని. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే, తెల్లవారుజామునే వచ్చేటటువంటి పక్షవాతం కానివ్వండి, హార్ట్ అటాక్స్ కానివ్వండి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి. ముఖ్యంగా నేను cardiologist ని కాబట్టి హార్ట్ అటాక్స్ గురించి మాట్లాడతాను. హార్ట్ అటాక్స్ అనేవి తెల్లవారుజామున రావచ్చా లేదా తెల్లవారుజామున ఎక్కువగా చూస్తూ ఉంటామా అంటే కొంతవరకు అవుననే చెప్పాలి. ఎందువల్లంటే శరీరము, మన లైఫ్ ఏదైతే ఉందో, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవం ఏదైతే ఉందో అదంతా కూడా సూర్యుడికి, అంటే సూర్యరశ్మికి అది ట్యూన్ అయి ఉంటుంది. సో ఎలాగైతే అంటారు మనకు కవులు చెప్తారు కదా, సూర్యరశ్మి రాగానే ఎలా కమలాలు వికసించుకుంటే, కమలాలు వికసించుకో, జీవితం మొత్తం జీవం లైఫ్ అంతా కూడా వికసించుతుంది. బేసికలీ పొద్దున్న రాగానే అందరు నిద్రలేస్తారు, తన పనులు యాక్టివ్గా చేస్తారు. అప్పుడైతే సూర్యరశ్మి పోయిందో అందరూ కూడా లైఫ్ అంతా షట్ డౌన్ అవుతుంది. సో మన లైఫ్, మన బాడీ క్లాక్ ఏదైతే ఉందో శరీరంలో, అది మీరు పొద్దున్న మీరు కావాలని నిద్ర లేవరు కదా, నిద్ర మీకు మెలకువ వస్తుంది, ఒక టైంలో మెలకువ వస్తుంది. మీరు దాన్ని ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. అంటే రోజు ఒక టైంలో నిద్ర లేస్తుంటే ఆటోమేటిక్ శరీరానికి అలర్ట్ అవుతుంది. దీన్ని బయోలాజికల్ క్లాక్ లేదా బాడీ క్లాక్ అంటారు. మీ ఊపిరి మీరు తీయట్లేదుగా, మీ గుండె మీరు కొట్టుకోవట్లేదుగా, మీరు నోట్లో ఉంచి పొట్టలోకి అన్నం లేకపోతే తిండి పాడేస్తుంటే అరిగించుకునే పని శరీరం చేసుకుంటుంది, మనం కావాలని చేయట్లేదు కదా. అట్లాగే రకరకాల ఫంక్షన్స్, బాడీ ఫంక్షన్స్ అన్నీ కూడా శరీరానికి ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, శరీరానికి ఒక క్లాక్ ఉంటుంది, అది దాని పని అది చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఈ శరీరంలో ఉన్నటువంటి గడియారం ఏదైతే ఉందో, క్లాక్ ఏదైతే ఉందో, అది ఎర్లీ మార్నింగ్కి సెట్ చేయబడుతుంది. మార్నింగ్ 5 o'clock 6 o'clockకి సెట్ చేయబడుతుంది. సో మనిషిని నిద్ర లేపే క్రమంలో ఎర్లీ మార్నింగ్ మన యాక్చువల్గా నిద్ర లేచేదానికి ఒక గంట ముందే, మీరు 6ంటికి నిద్రలేస్తారనుకోండి, 5ంటికల్లా బీపీ పెరగడం స్టార్ట్ అవుతుంది. రాత్రి పడుకున్నప్పుడు శరీరం రెస్ట్ తీసుకుంటుంది. శరీరం అంటే శరీరం అవయవాలు రెస్ట్ తీసుకుంటాయి. మెదడు, గుండె, కిడ్నీ ఇవన్నీ కూడా. గుండె మామూలుగా 70 సార్లు కొట్టుకునేది నిమిషానికి పగలు, నిద్రపోతుంటే 40 సార్లే కొట్టుకుంటుంది. అది మెల్లగా తగ్గించుకుని రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఎందుకు శరీరానికి అంత పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అది రెస్ట్ తీసుకుని, నిరంతరము పనిచేసేటటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో మెదడు, గుండె ఇట్లాంటివి కాస్త రెస్ట్ తీసుకుంటాయి. అవి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 4 o'clock టైంలో 4 to 5 మధ్యలో బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగి అప్పుడు ఆటోమేటిక్గా మెదడుకి రక్త ప్రసారం పెరిగి అది మేల్కుంటుంది అనమాట. బేసికలీ ఆల్రెడీ బీపీ జబ్బు ఉన్న వాళ్ళకి ఈ బీపీ పెరుగుదల మామూలు కంటే ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. సో ఒక్కొక్కసారి శరీరంలో ఉన్నటువంటి మెదడు, గుండెలో ఉన్నటువంటి రక్తనాళాలు ఆల్రెడీ డ్యామేజ్గా ఉన్నట్లయితే ఈ అధిక బీపీ, సడన్గా బీపీ పెరగడం వల్ల అవి డ్యామేజ్ అయ్యి దాంట్లో రక్తం గడ్డ రావచ్చు. దీన్నే heart attack లేదా బ్రెయిన్ అటాక్. బ్రెయిన్ అటాక్ అని పెరాలసిస్ అంటారు, స్ట్రోక్ అంటారు. గుండెలో వచ్చినట్లంటే దీన్ని heart attack అంటాం. సో ఇవి ఈ రెండు పక్షవాతం కానివ్వండి, గుండె heart attack కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ 5ంటికి లేదా సుమారు ఆ టైంలో కామన్గా రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇది బాగానే ఉందయ్యా, మాకెందుకు ఇవన్నీ? ఎందుకంటే కొంతమంది ముందు రోజు రాత్రి ఏదో భోజనం చేసి లేదా ముందుకు డ్రింక్ తీసుకుని పార్టీ చేసి ఉండొచ్చు. పొద్దున్నే లేవగానే వాళ్ళకి ఛాతీ మధ్యలో నొప్పిగా ఉంది, లేకపోతే కడుపు పై భాగంలో మంటగా ఉంది, ఇది నిన్న నేను ఆల్కహాల్ తీసుకున్నాను కదా ఆ మంటే అనుకుని వాళ్ళు అట్లాగే దాన్ని పట్టించుకోకుండా విస్మరించి ఇంట్లో రెస్ట్, ఇంకా ఏముందిలే కాస్త గ్యాస్ మంట కావచ్చు, కాసేపు ఇంకా పడుకుంటే తగ్గిపోతుంది, లేదా మంచినీళ్ళు తాగుదాం, ఇట్లాంటి చిట్కా వైద్యాల ద్వారా వాళ్ళు దాన్ని అశ్రద్ధ చేయడం అవుతుంది. కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా సంభవిస్తుంది, ఎందుకంటే heart attack నొప్పి కాబట్టి. సో మీకు మళ్ళీ గుర్తు చేయాలంటే పొట్ట పైభాగం నుంచి ఛాతీ మధ్య భాగంలో పైదాకా ఆల్మోస్ట్ దవడ దాకా వచ్చేది గుండె నొప్పి అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు వచ్చినా సరే వెంటనే ఒక ఈసీజీ తీసుకోవడం అనేది అవసరం. శరీరం మధ్య భాగంలో వచ్చి అది ఎడం పక్కకు వెళ్ళవచ్చు, ఎడమ చెయ్యికి ఎడమ భుజానికి వెళ్ళవచ్చు, గుండె ఇది కింద దవడ కూడా పోవచ్చు. ఇట్లాంటి నొప్పి వచ్చినప్పుడు మీరు నేను డ్రింక్ తీసుకుని ఉన్నాను ఇట్లాంటివి అనుకోకుండా, ఎస్పెషల్లీ ఎవరైతే షుగర్ ఉంటుందో, సిగరెట్ అలవాటు ఉంటుందో, ఫ్యామిలీ హిస్టరీలో ఇద్దరు కంటే ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ వచ్చి ఉంటాయో, నొప్పి వచ్చినప్పుడు దాన్ని ఆలస్యం చేయకుండా వెంటనే కనీసం ఒక్క ఈసీజీ అంత 100 రూపాయలు ఉంటుంది ఎక్కడన్నా, ఒక్క ఈసీజీ తీసుకుని మీ doctor దగ్గరికి వెళ్ళడమో లేకపోతే ఆయనకి వాట్సాప్లోనో దేనిలోనో పంపి ఇది నార్మలా లేదా అని కనుక్కోవడం అనేది చేసినట్లయితే మీరు ప్రాణాపాయం నుంచి మీరు బయటపడగలరు. Heart attack వచ్చినప్పుడు కానీ పక్షవాతం వచ్చినప్పుడు కానీ త్వరగా దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. మీరు ఎంత డిలే చేస్తారో అంతసేపటికి గుండె అలాగే మెదడు కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి. గుండె అయితే కొంతవరకు మనం సాల్వేజ్ చేసుకోగలం, దాన్ని తిరిగి మనం క్లీన్ చేసుకున్నట్లయితే, స్టెంట్ వేసినట్లయితే తిరిగి మనం గుండె బలం తిరిగి సంపాదించగలం. కానీ మెదడు అనుకోండి అది పర్మనెంట్ డ్యామేజ్ కావచ్చు. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేటటువంటి సిమ్టమ్స్, ఛాతీ మధ్యలో మంట, పొట్ట పైభాగంలో మంట, దవడ నొప్పి ఇట్లాంటివి వచ్చినా, లేదా మాట తడబడుతూ ఉన్నా అంత తేలిగ్గా తీసుకోకండి, వెంటనే doctor ని సంప్రదించండి. సో ఎర్లీ మార్నింగ్ని మన నిద్ర మత్తులో ఉండొచ్చు ఇట్లాంటివి, లేదా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని నోటీస్ చేసినా సరే వెంటనే doctor దగ్గర తీసుకెళ్తే మీరు విలువైన ప్రాణాలు కాపాడగలరు, లేదా జీవితాంతం చెయ్యి కాలు పడిపోయి మాట లేకుండా ఉండేటటువంటి దుస్థితి నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు కాపాడగలరు. So early morning crucial time విస్మరించకుండా, అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా ఉండడం అనేది లైఫ్ సేవింగ్. Thank you. ఈ మధ్య గత 4-5 రోజులుగా హైదరాబాదులో కొత్త రకమైన జ్వరం బయలుదేరిందని, దాంతో అతి ప్రమాదకరమైన జ్వరం అని, దాంతో ప్రాణాపాయం ఉందని, ప్రాణాలు పోతున్నాయని ఇత్యాది ఇంటర్నెట్లో మన యూట్యూబ్ వీడియోల్లో ఇట్లా చాలామంది చాలా వీడియోలు పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో నిజానిజాలు ఎంత అని కనుక్కునే ప్రయత్నంగా ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను. సో ఈ కొత్త జ్వరం అని చెప్తున్నది దాని పేరు స్క్రబ్ టైఫస్ అనేటటువంటి ఒక జబ్బు. ఇది ఒక అంటువ్యాధి. సో మామూలుగా జ్వరం వస్తూ ఉంటుంది. ఈ జ్వరం వచ్చినప్పుడు జ్వరం కారణం ఏమిటి అని చెప్పేసి doctor మామూలుగా పరీక్షలు చెయ్యాలి. మామూలుగా జ్వరం అని వెళ్ళంగానే ఏదో మందులు రాయడం, డోలో రాయడం, ఏవో యాంటీబయాటిక్లు పెట్టడం అనేది నిజానికి కరెక్ట్ సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు. సో ఈ జ్వరం ఎందుకు వచ్చింది, ఎందుకు జ్వరం రావడానికి మామూలు సర్ది, జలుబు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మధ్యలో ఒక 20-30 కారణాలు ఉండొచ్చు. దానికి ఒక ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే నేను చెప్పినట్టుగా ఒక్కొక్కసారి క్యాన్సర్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మన శరీరం మన శరీరం మీదకే ఎఫెక్ట్ చేస్తుంది, ఆటో ఇమ్యూన్ అంటాం. అలాంటి ప్రాబ్లం ఏవైనా చాలా కారణాలు ఉండొచ్చు. కారణం తెలియకుండా డోలు వేసేయడం అనేది అది సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు నిజానికి. అంటే తగ్గదు అలా చేసినట్టు. ఒక డోలో పనిచేసిన 4-5 గంటలు తగ్గుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది. కారణం తెలియని జ్వరాల్ని పైరెక్సియా అంటే జ్వరము ఆఫ్ అన్నోన్ ఆరిజిన్, దీన్ని ఎందుకు వచ్చిందో తెలియదు అంటారు. అలాంటి యూజువల్గా మనకి తారస పడనటువంటి జ్వరాలు ఏవైతే దాంట్లో ఈ స్క్రబ్ టైఫస్ ఒకటి. ఇది మామూలుగా భారతదేశంలో అంత కామన్ కాదు. వచ్చే జ్వరాల్లో 10 నుండి 20% మధ్యలో ఎక్కువ వస్తూ ఉంటుంది. అన్నిటికంటే అధికంగా తమిళనాడులో ఉంటే ఇట్లాంటి జ్వరాల్లో 20% జ్వరాల్లో ఈ స్క్రబ్ టైఫస్ ఉండడం అనేది వాళ్ళు గమనించారు. సో నేను చెప్పినట్టుగా సో 80% మందిలో ఉండదు, 20% మందిలో ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం డెవలప్డ్ స్టేట్స్లో అనుకోండి ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది. బేసికలీ ఇది ఒక క్రిమి ద్వారా వస్తుంది, ఓరియంటాలిస్ సూసుగాముషి. సూసుగాముషి అనేది ఒక జపనీస్ పదం, ఎందుకంటే అక్కడ ఫస్ట్ కనుక్కున్నారు కాబట్టి. ఒక క్రిమి ద్వారా ఈ జ్వరం వస్తుంది. ఆ క్రిమి మామూలుగా మనుషుల్లో ఉండదు కాబట్టే 20% ఉంటుంది జ్వరం. ఆ క్రిమి మామూలుగా ఎలుకల్లో, పొలాల్లో ఉండేటటువంటి ఎలుకల్లో, పీతల్లో అట్లాంటి వాటికి కొట్టే జ్వరం. సో ఈ ఒక ఎలుక నుంచి ఇంకో ఎలుకకి ఒక చిన్న కీటకం ఉంటుంది, ఒక మన నల్లి లాంటిది మచ్చలు ఉంటుంది చూసారా, నల్లి లాంటి కీటకం ఒకటి ఉంటుంది. అది ఒక జంతువు నుంచి ఇంకో జంతువుకి, అది అంటే ఒక జంతువుని కుట్టి ఆ రక్తం పీల్చుకుని ఇంకొక జంతువుని కుడుతుంది. అప్పుడు దీంట్లోంచి ఆ క్రిమి ఇంకొక జంతువుకి వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొలాల్లో, మట్టిలో, లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంత చూసుకోకుండా బేర్ హ్యాండ్స్తో కానీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు, అంటే చెప్పులు కానీ షూస్ కానీ వేసుకోకుండా పని చేస్తున్నప్పుడు ఈ కీటకం కుట్టచ్చు వాళ్ళని. ఈ పురుగు కాళ్ళ మీద కానీ చేతి మీద, శరీరం ఎక్కడైతే ఎక్కడ కవర్డ్గా లేని చోట అది కనుక కరిచింది అనుకోండి, అప్పుడు ఆ పురుగులో ఉన్నటువంటి ఈ క్రిమి వల్ల మనుషులకు జ్వరం వస్తుంది. నేను చెప్పినట్టుగా పొలాల్లో లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసేటటువంటి మనుషులకి ఇది కామన్గా సోకేటటువంటి జ్వరం. సో దానికి కారణం చెప్పాను కదా, ఈ పురుగు కుట్టడం వల్ల వచ్చేది. ఎక్కడైతే పురుగు కుట్టిందో అక్కడ చర్మం నల్లగా అయిపోతుంది అనమాట. సో ఈ నలుపు రంగులో ఉన్నటువంటిది ఎక్కడన్నా మనకు కనిపిస్తున్నట్లయితే డాక్టర్లకి ఓహో ఈ పురుగు కుట్టినటువంటి నల్లి లాంటి పురుగు, ఇది చిగ్గర్స్ అంటారు ఇంగ్లీష్లో, ఇది కుట్టడం వల్ల వచ్చింది, సో కాబట్టి ఈ జ్వరం ఇట్లా స్క్రబ్ టైఫస్ కావచ్చు అనేటటువంటి డాక్టర్లు అనుమానించే అవకాశం ఉంది. సో ఆఫ్ కోర్స్ ఇది జ్వరం వచ్చిన తర్వాత మామూలుగా ఇది చలి, ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటే ఈ పురుగులు ఉంటాయి. సో నీళ్ళు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి? వానాకాలంలో ఎక్కువ ఉంటాయి. వానాకాలం తర్వాత వానాకాలం తగ్గ వర్షాలు ఉన్నంతకాలం, కొంత చలికాలం ఉన్నంత వరకు నవంబర్ దాకా ఎప్పుడైతే వర్షాలు ఎక్కువ ఉంటాయో అప్పుడు ఎక్కువగా వచ్చేటటువంటి జ్వరం ఇది. సో హైదరాబాద్లో 17 కేసులు రిపోర్ట్ అయినాయి అని చెప్పేసి న్యూస్ ఐటమ్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకు కామన్గా రాదు కాబట్టి డాక్టర్లు మిస్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల దీని ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా ఇంపార్టెన్స్ ఏంటంటే ఫస్ట్ రోగ లక్షణాల గురించి మాట్లాడితే మామూలుగా చలికాలంలో వచ్చేటటువంటి లేదా వానాకాలంలో వచ్చేటటువంటి వైరస్ జ్వరాల రోగ లక్షణాలు ఎట్లా ఉంటాయో ఈ రోగ లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. జలుబు రావడం, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం ఉండడం, సో ఆ జ్వరంతో పాటుగా కొంచెం గొంతులో గడ్డల్లాగా రావడం, సో తలనొప్పి రావడం. జనరల్గా వైరల్ ఫీవర్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లాగే ఉంటుంది, కానీ ఒక పట్టాన్ని తగ్గదు. వైరల్ ఫీవర్ 3 రోజులు పోతుంది కదా, ఇది తగ్గదు. అప్పుడు doctor దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డాక్టర్లు అన్ని పరీక్షలు చేస్తారు, మామూలుగా ఉండే పరీక్షలు చేస్తారు, దొరక్కపోయేసరికి ఇది ఏంటా అనుకుంటారు. ఈ రోగం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇది ఒక పాసిబిలిటీ అని చెప్పేసి తెలియకపోయినా, లేకపోతే పాదాల మీద ఎక్కడో ఉంటుందో అది కుట్టినటువంటి ఆ స్కిన్ మార్క్ అది డాక్టర్లు మిస్ అయినా ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. మందులు ఇస్తే పూర్తిగా రికవర్ కావచ్చు. ఈ ప్రాబ్లం ఉందని తెలిసిన doctor సస్పెషన్ ఉండాలి. ఈ స్క్రబ్ టైఫస్ కావచ్చు, ఎందుకంటే స్కిన్ మీద అది ఉంది, లేకపోతే కాళ్ళు చేతులు పరీక్షించి చూడాలి, ఈ కీటకం ఈ పురుగు కుట్టినటువంటి మార్క్ ఏమైనా ఉందా అని.
ఇది పట్టామనుకోండి, ఇది డయాగ్నోసిస్ చేసామనుకోండి, ఈ కారణం తెలిసిందనుకోండి, యాంటీబయాటిక్స్ పెట్టినట్లయితే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. అది డయాగ్నోస్ చెయ్యని పక్షంలో ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉండవచ్చు. సో ఇది స్క్రబ్ టైఫస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఈ యొక్క ఎంటిటీ అనేది ఉంది, 20% మందు, 80% మందులు ఉండదు, 20% మందులు ఇది ఉండొచ్చు అని చెప్పేసి కనుక పేషెంట్కి, ఎందుకు పేషెంట్ జ్వరం రాగానే వాళ్ళు ఈ మొక్కల్లో పనిచేసే వాళ్ళైతే కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ నల్ల మరక వచ్చిందా, వచ్చినట్టు doctor చూపించాలి, doctor మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో ఆ doctor చూసి ట్రీట్మెంట్ పెడితే పూర్తిగా ఇంప్రూవ్ అవుతారు, లేకపోతే ప్రాణాపాయం ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు అనేటటువంటిది ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మామూలుగా జ్వరం వస్తే ఇది ఏదో సర్ది కావచ్చు, నేను యాంటీబయాటిక్ తగ్గకపోతే యాంటీబయాటిక్ తగ్గంది ఏముంది ఇంకా టీబీ అని చెప్పేసి టీబీ మందులు ఇక్కడ కూడా తెలియకపోతే అప్పుడు వెళ్తారు, ఈలోపుగా జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. సో ఇది మా ప్రజలకి doctor తెలిసేది ఏంటంటే ఇది అంత రేర్ ఫీవర్ కానీ ప్రాణాంతకమయ్యే ఫీవర్. సో దీని గురించి డాక్టర్లకి అలాగే ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది అంత రేర్గా వస్తుంది, అంత కామన్గా వచ్చే ఫీవర్ కాదు, బట్ స్టిల్ ఈ ఎంటిటీ వల్ల ప్రాణాపాయం ఉంది కాబట్టి దీని గురించి ప్రజలు అట్లాగే డాక్టర్లకి కూడా తెలుసుకోవటం ముఖ్యమైన ఉద్దేశంతో ఈ వీడియో జరుగుతుందండి. హోప్ ఈ వీడియో వల్ల మీకు డాక్టర్లు కానివ్వండి, పేషెంట్లకు కానివ్వండి, ఈ యొక్క ఎంటిటీ ఉందని తెలియడం వల్ల కొన్ని ప్రాణాలను కాపాడబడతాయనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను.